Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు తన కోపమే తనకు శత్రువు. రాముడికి కోపం ఎక్కువ. తగ్గించుకోమని ఎంత చెప్పినా వాడి తలకెక్కేది కాదు. తల్లిదండ్రుల గారాబం వల్లనే వాడికి కోపం తగ్గడం లేదని అందరూ అనేవారు. అందుకని ఒక రోజున రాముడి తల్లి తండ్రి వాడిని గారాబం చేయకూడదని గట్టిగా నిశ్చయించుకున్నారు. ఒక రోజున ఉదయం రాముడు నిద్రలేస్తూనే తల్లితో, నాకు ఏదైనా తొందరగా తినడానికి పెట్టు, కాలవగట్టు దగ్గర నా స్నేహితులతో ఆటలాడుకోవాలి అన్నాడు. పొద్దున్నే లేస్తూనే ఆటలేమిట్రా, పెరట్లో 10 మొక్కలకి పాదులు తీసిరా, అప్పుడే నీకేదైనా పెడతాను అన్నది తల్లి. రాముడికి కోపం వచ్చి ఈరోజు ఇంట్లో ఏమీ తినను అని అన్నాడు. తల్లి కంగారు పడిపోయి వాణ్ణి తినమని బ్రతిమలాడడం మొదలుపెట్టింది. ఇంకెప్పుడూ పని చెప్పనని అన్నది. కానీ ఆమె బ్రతిమాలే కొద్దీ వాడికి కోపం పెరిగిందే తప్ప తగ్గలేదు. ఆమె కన్నీళ్లతో భర్తకు సంగతి చెబితే ఆయన చిరాకుపడి, ఇలాగే వాణ్ణి పాడు చేస్తున్నాం, 12 ఏళ్ళొచ్చాయి, ఆటలే తప్ప ఇంట్లో ఒక్క పని చేయడం లేదు, పెరట్లో తోట పని చేస్తే కానీ వాడికి తిండి పెట్టకు, తెలిసిందా అన్నాడు. ఈ మాటలు రాముడు విన్నాడు. వాడికి కోపం ఇంకా పెరిగిపోయింది. వాడు కాలవగట్టుకు ఆటలకు వెళ్ళిపోయాడు. అప్పటికి వాడి స్నేహితుడు ఒక్కడే ఉన్నాడు. వాడు వెంట తెచ్చుకున్న అటుకులు బెల్లం తింటూ ఉన్నాడు. నాకు కూడా కొంచెం పెట్టు అని అడిగాడు రాముడు. నాకు చాలా ఆకలిగా ఉంది, ఇవి నాకే చాలవు అన్నాడు స్నేహితుడు. రాముడికి వాడి మీద కోపం వచ్చి నీతో మాట్లాడను పో అన్నాడు. మిగతా స్నేహితులు వచ్చాక వాళ్ళు తెచ్చుకున్నదేమైనా ఉంటే తినాలని వాడనుకున్నాడు. కానీ ఆ రోజు వాళ్ళంతా ఇంటి దగ్గర తల్లి పెట్టిన అన్నం తిని వచ్చారు. వాళ్ళు వెంట ఏమీ తెచ్చుకోలేదు. రాముడికి వాళ్ళందరి మీద కోపం వచ్చింది. వాడక్కడి నుండి కదిలి దూరంగా ఒక చెట్టు కింద పెసరట్లు వేస్తున్న అవ్వ దగ్గరకు వెళ్ళి తనకొక పెసరట్టు పెట్టమని అడిగాడు. అవ్వ డబ్బులు అడిగింది. రాము డబ్బులు లేవంటే పెసరట్టు పెట్టనని అన్నది. దాంతో రాముడికి కోపం వచ్చి అవ్వ తెచ్చుకున్న పెసరట్ల పిండి బుట్టను కాలితో తన్నబోయాడు. ఆ పక్కనే ఉన్న అవ్వ పెంపుడు కుక్క అది చూసి గట్టిగా మొరిగింది. రాముడు భయపడి వెనక్కు తిరిగి పరిగెత్తాడు. కుక్క వాణ్ణి కొంత దూరం తరిమి వదిలేసింది. దారిలో ఒక రైతు వాణ్ణి చూసి, ఎందుకలా పరిగెడుతున్నావు అని అడిగాడు. రాముడు రైతుకు తన ఆకలి కథ చెప్పుకున్నాడు. అలాగా పాపం, నా పొలంలో పండిన వంకాయలు గుట్టలుగా పోశాను. వాటిలోంచి పెద్దవాటిని చిన్నవాటిని ఏరి 2 గుట్టలుగా చేయాలి. నువ్వు ఆ పని చేస్తే నీకు కడుపు నిండా పిండి వంటలతో భోజనం పెడతాను అన్నాడు రైతు. మా ఇంట్లోనే పని చేయని వాణ్ణి నీ పొలంలో పని చేస్తానా? నన్నిలా అడగడానికి నీకెంత ధైర్యం అంటూ రాముడు అక్కడున్న ఒక చిన్న రాయి తీసి రైతు మీద విసిరివేసి పరిగెత్తాడు. రైతు వాణ్ణి కొంత దూరం తరిమి వదిలేశాడు. అలా సాయంత్రం దాకా చాలామందితో గొడవపడ్డాడు రాముడు.
సాయంత్రానికి వాడికి ఆకలి బాగా పెరిగి నీరసం మొదలైంది. వాడు కొంత దూరం నడిచి ఊరి చివర ఉన్న ఆశ్రమం చేరుకున్నాడు. ఆ ఆశ్రమాన్ని కృష్ణానంద స్వామి నెలకొల్పాడు. అక్కడ ఆయన ప్రజలకు మంచిని బోధిస్తూ ఉంటాడు. పేదలకు నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. రాముడు కృష్ణానంద స్వామి దగ్గరకు వెళ్ళి తన కథను చెప్పుకుని ఆకలిగా ఉందని అన్నం పెట్టమని అడిగాడు. స్వామి వాడి భుజం తట్టి, చీకటి పడే వరకు అన్నదానం మొదలు కాదు, అంతవరకు నేను చెప్పే నీతి బోధలు విను అన్నాడు. రాముడికి చాలా కోపం వచ్చింది. కానీ వాడికిక ఎక్కడికి వెళ్లే ఓపిక లేదు. ఆ కారణంగా అక్కడ అందరితో పాటు కూర్చొని స్వామి చెప్పే నీతి బోధలు వినసాగాడు. అలా కొద్దిసేపు జరిగాక వాడికి ఓర్చలేని ఆకలి వల్ల స్పృహ తప్పి మూలుగుతూ అక్కడే పడిపోయాడు. అది చూసిన స్వామి శిష్యులు రాముడి ముఖం మీద నీళ్లు చల్లి చేతులు పట్టుకుని లేవదీసి కూర్చోపెట్టారు. శ్రీ కృష్ణానంద స్వామి రాముణ్ణి సమీపించి ఆప్యాయంగా భుజం తట్టి తన శిష్యులతో వెంటనే వాడికి భోజనం పెట్టమని, వాడు తిన్న తర్వాత ఆ సంగతి తనకు కబురు పంపమని చెప్పాడు. శిష్యులు రాముణ్ణి అన్నశాలకు తీసుకుపోయి తృప్తిగా భోజనం పెట్టారు. రాముడు శిష్యులతో తను పొద్దుటి నుండి ఎంత ఆకలితో ఉన్నది చెబుతూ ఉండగా స్వామి అక్కడకు వచ్చి చిరునవ్వుతో, రాము, ఇప్పటికి నీ ఆకలి తీరింది కదా అని అడిగాడు. దానికి రాముడు సంతోషంగా తల ఆడించాడు. అప్పుడు స్వామి, తన కోపమే తనకు శత్రువు అని అంటారు. నువ్వు మీ అమ్మ మీద అకారణంగా కోపం తెచ్చుకున్నావు. నీ కోపం నిన్ను రోజంతా ఆకలితో బాధ పెట్టింది. నీ స్నేహితులతో దెబ్బలాడేలా చేసింది. రోజంతా ఎందరో కొత్త శత్రువులను సృష్టించింది తప్ప తిండి పెట్టలేదు కదా. కోపాన్ని పక్కన పెట్టడం కాకుండా దాన్ని దూరంగా ఉంచాలని గ్రహించు అన్నాడు. రాముడు తన తప్పు గ్రహించినట్లు తల వంచుకుని, నా వల్ల చాలా పెద్ద పొరపాటు జరిగింది. ఇంట్లో అమ్మ నాన్న ఎంత కంగారు పడుతూ ఉంటారో ఏమో అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. కృష్ణానంద స్వామి రాముణ్ణి ఓదార్చుతూ, నువ్విక్కడకు వచ్చి నీ కథను చెప్పగానే నా శిష్యుణ్ణొకడిని నీ ఇంటికి పంపి నీ క్షేమ సమాచారం అందేలా చేశాను. వాళ్ళేమీ కంగారు పడరు. కానీ ఇక నుండి నీ కోపాన్ని విడిచిపెట్టి వివేకంతో ప్రవర్తించు అని తన శిష్యుణ్ణి తోడిచ్చి రాముణ్ణి ఇంటికి పంపించాడు. మరునాడు రాముడు తన మిత్రులతో కలిసి స్వామి చెప్పే నీతి పాఠాలు వినడానికి వెళ్ళాడు. ఆ రోజు ఆయన అక్కడున్న వారందరికీ తన కోపమే తనకు శత్రువు అని చెబుతూ నిన్నటి రాముడి కథను రసవత్తరంగా వినిపించాడు. కథలంటే ఏమో అనుకున్నాను, అవి నిత్య జీవిత సత్యాలు అనుకున్నాడు రాముడు. ఆ రోజు నుండి రాముడు ఎక్కడ నీతి కథ వినిపించినా దానిని శ్రద్ధగా విని వంట పట్టించుకుని తన ప్రవర్తనను మార్చుకుంటూ రాముడు మంచి బాలుడు అని ఇంటా బయటా కూడా పేరు తెచ్చుకున్నాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.